హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు కోసం కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూసామండి. మా అక్కకి చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ జాబ్ అంటే చాలా ఇష్టమండి. అది బ్యాంక్ జాబ్ అంటే ఇంకా ఇష్టము. అనుకుంది సాధించిందండి ఫైనల్లీ. చాలా మాటలు పడింది, చాలా ఫేస్ చేసింది, నిద్రలేని రాత్రులు ఉంది అండ్ తిండి లేని పొజిషన్లో కూడా ఉందండి. రూమ్లో ఉండి తిన్నానని చెప్పి తినకుండా కూడా ఉంది. And finally I got it. ఒక ఆటో డ్రైవర్ కూతురు గవర్నమెంట్ జాబ్ సాధించడం అంత మామూలు విషయం కాదండి ఇది. అది కూడా నాన్న ముగ్గురు ఆడపిల్లలు ఒకేలా చదివించడం అంటే నార్మల్ మాటలు కాదు. ఒకే ఆటో వేసుకుంటూ అదర్ సోర్స్ ఏం లేకుండా ఆటో మీద మా ముగ్గురిని డిగ్రీ నాన్న ఆటో వేస్తూ మమ్మల్ని ఎంత బాగా చదివించారు. ఒక ఆటో వేసుకుంటూ ముగ్గురు ఆడపిల్లల్ని చదివించాలంటే ఈ రోజుల్లో మాటలు కాదు. ఆడపిల్లలనే కాదండి, మగపిల్లలైనా ఆడపిల్లలైనా ముగ్గురు పిల్లల్ని చదివించాలంటే నార్మల్ విషయం కాదు. అది ఆడపిల్లలంటే పెళ్లి చేసేద్దామనే థాట్లో ఉంటారు. బట్ ఏ రోజు కూడా మా నాన్న మా ముందు మాట్లాడలేదు, అమ్మ కూడా మా ముందు మాట్లాడలేదు. ఇద్దరు కూడా మీరు చదవండి, మీరు మంచి పొజిషన్లోకి వెళ్ళండి అని అమ్మ నాన్న మమ్మల్ని ప్రోత్సహించారు. అలాగే మా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేయడం వల్ల అక్క ఈరోజు మంచి స్థాయికి వెళ్ళింది. అండ్ చాలామంది నీకు జాబ్ వస్తుంది ఏంటి, ఎప్పుడు కూడా ఇన్స్టిట్యూట్ వైజాగ్లో ఉండేదండి. ఉండేటప్పుడు ఏమనేవారు, బ్యాగ్ పట్టుకొని వైజాగ్కి మన ఊరికి తిరగడమేనా, నీకు జాబ్ ఏమైనా వస్తుందా అనేసి అనేవారు. బట్ ఆ మాటలకి ఎప్పుడు రియాక్ట్ అయ్యేది కాదు. నేను ఏ రోజైనా జాబ్తోనే సమాధానం చెప్తాననేసి అనేది. మేము కూడా ఒక్కొక్కసారి బాధపడినా కూడా నేను జాబ్ తెచ్చుకొని చూపిస్తానమ్మా, ఆ రోజే మనం మాట్లాడదాం, అంతవరకు సైలెంట్గా ఉందామని చెప్పింది. చాలాసార్లు అందరి మాటలకు మేము చాలా బాధపడ్డామండి. మా నాన్నని చిన్న చూపు చూడడం, మమ్మల్ని చిన్న చూపు చూడడం. ఆడపిల్లలంటే ఎందుకు అంత చిన్న చూపు చూస్తారు నాకు ఇప్పటికీ అర్థం కాదు. బట్ ఏంటంటే మేము ఏ రోజు కూడా అంటే ఎవరైతే మమ్మల్ని చిన్న చూపు చూసి మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో అవి ఏంటంటే మేము ఇంకా పట్టుదలగా తెచ్చుకున్నామన్నమాట. ఒకేసారి ఎవరికైనా సమాధానం చెప్పాలనుకున్నాము, అంత ఇదిగా ఉండేవాళ్ళము. ఫైనలీ I got it. అక్క గవర్నమెంట్ జాబ్ వచ్చింది బ్యాంక్లో. 3 జాబ్లు వచ్చాయండి ఒకేసారి. నార్మల్ విషయం కాదు ఇది. ఒక ఆటో డ్రైవర్ కూతురు గవర్నమెంట్ జాబ్ రావడం అంటే మామూలు విషయం కాదు. ఏ రోజు కూడా మమ్మల్ని ఏ లోటు లేకుండా చూసుకునేవారు అమ్మ నాన్న కూడా. మా అమ్మ నాన్న గురించి చెప్పాలంటే మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మాకంటూ ఏం లోటు తీసుకొచ్చేవారు కాదు. మేము మార్నింగ్ నాన్న మాకు ఇది కావాలి అంటే ఈవినింగ్ కల్లా మా కళ్ళ ముందు ఉండేదండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏమొచ్చినా మమ్మల్ని అంత బాగా చూసుకున్నారు. వాళ్ళు అంత బాగా చూసుకున్నారు కాబట్టి మేము ఇంత మంచి పొజిషన్కి వచ్చాము. ఈ రోజు వరకు ఎప్పుడు కూడా మాకు ఏ లోటు లేకుండా నాన్న అమ్మ అయితే చూసుకున్నారు. రుణం తీర్చుకోవడం అనేది చిన్న మాట అండి. ఎన్ని జన్మలు ఎత్తినా అలాంటి తల్లిదండ్రుని ఎప్పటికీ తీసుకోలేము. అండ్ ఫైనలీ ఏంటంటే అందరూ అన్ని మాటలకైతే మేము ఒక్కొక్కసారి ఏడ్చేవారం కూడా, నాన్నకు తెలియదు ఆ విషయం. ఈ వీడియో ద్వారా తెలుస్తుందేమో. ఒక్కొక్కసారి మాలో మేమే ఏడ్చేవారు ముగ్గురం కూర్చొని, అమ్మకు కూడా తెలియకుండా. బట్ ఏంటంటే ఏదో ఒక రోజు మనకి మంచి లైఫ్ వస్తుంది, ఆ రోజు వరకు వెయిట్ చేద్దాం అనేటట్టుగా ఉండేవారము. ఇప్పుడు కూడా నేను మాట్లాడుతుంటే నాకు ఏడుపు వస్తుంది ఆ మాటలు తలుసుకుంటూ. ఒక్కొక్కసారి ఎవరు ఉండేవారు కదా, నేను ఉండేటప్పుడు నా దగ్గర కూడా చాలామంది అన్నారు, జాబ్ ఏం రాదు, అందులో జాయిన్ అయిపోవచ్చు కదా, బట్టల షాప్లో జాయిన్ అయిపోవచ్చు కదా, లేకపోతే ఏ షాప్లోనైనా జాయిన్ అయిపోవచ్చు కదా అనేసి అనేవారు. కానీ నేను ఎప్పుడూ బాధపడలేదు. ఏదో ఒక రోజు దేవుడు అనేవాడు ఉంటాడు, మాకు ఏదో ఒకటి చూపిస్తాడు అనేసి అనుకునేవాళ్ళము. ఇప్పుడు ముగ్గురు ఉన్నామంటే ముగ్గురము గవర్నమెంట్ జాబులు చేయాలని లేదు కదా, ఎవరి ఫ్యాషన్ వాళ్ళది, వాళ్ళకి దానికి సపోర్ట్ చేస్తే పక్కాగా సాధిస్తారనేసి నాన్న నమ్మకం. అక్కకి ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఏంటి బ్యాంక్ జాబ్ చేయాలంటే ఇష్టం. ఫైనల్ ఎన్ని ప్రైవేట్ జాబ్స్ వచ్చినా వదిలేసి దీనికే చదివేది. ఎవరు ఎన్నన్నా నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొనే చూపిస్తాననేసి ఫైనల్ అలానే తెచ్చుకుంది మాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషన్ ఉంటుంది, దానికి సపోర్ట్ చేస్తే తల్లి తండ్రి పక్కగా వాళ్ళు సాధిస్తారు. మా అమ్మ నాన్న సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు మేము మంచి పొజిషన్లోకి వచ్చామండి. ఇన్ని రోజులు ఎవరెవరు ఏమేమన్నారు అన్నిటికి దీంతోనే సమాధానం. ఇంకా ముందు ముందు కూడా మేము కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. మీ అందరి వల్ల నేను కూడా మంచి పొజిషన్లోకి వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.